Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 13వ తారీఖు 11వ నెల 2025, బేస్తవారం. నాసిక్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చి 150 నుంచి 200, 250 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 450 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది నాసిక్ మార్కెట్. నాసిక్ మార్కెట్ 20 కేల బాక్స్ టాప్ రేట్ 400 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.